ఉదయం పూట కార్యక్రమాన్ని మనం ఉపనిషత్ కార్యక్రమంగా జరుపుకుంటున్నాం. మాండూక్య, ముండక, ప్రశ్న ఇత్యాది ఉపనిషత్తులు అథర్వవేదానికి సంబంధించినటువంటి ఉపనిషత్తులని గతంలో మనం తెలుసుకున్నాం. ఆ ఉపనిషత్తుల యొక్క సారాన్ని మనం కొంత తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం అని ఈ ఉదయపు కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా మనం శాంతి మంత్రాన్ని అనుసంధానం చేసుకున్నాం. ఈరోజు ఆ మొదటి శాంతి మంత్రం మనం చెప్పుకున్నామే. రెండు శాంతి మంత్రాలు ఉన్నాయి మన ఉపనిషత్తులకి, అథర్వ వేదానికి సంబంధించిన వాటికి. అందులో ఒకదాన్ని మనం చెప్పుకున్నాం, రెండవ దాన్ని కూడా మనం చెప్పుకుంటూ, అయితే విన్నవి ఎన్నున్నా, చదివినవి ఎన్నున్నా ఒకటి చూస్తే మనకి ఎక్కువ ఆనందం కలుగుతుంది. అది లోపల త్వరగా రిజిస్టర్ అవుతుంది. అంటే మన మనస్సులో అది బాగా మనకి పట్టి ఉంటుంది. అందుకోసమే మన నిన్న మొన్న చెప్పుకున్నటువంటి ఆ మొదటి శాంతి మంత్రపు కొన్ని దృశ్యాలని మనం తమాషాగా చూద్దామా అని ఈ పూట జనరల్గా మనకందరికీ ఇప్పుడు ఏదో కంప్యూటర్ ఒకటి ఒకటి తయారై ఉంది కనుక దాంట్లో ఒక చిన్న ఆ ప్రజెంటేషన్, మన శాంతి మంత్రం తాలూకు ప్రజెంటేషన్ని మనం చూద్దాం అని అనుకుంటున్నాం. ముందుగా ఒకసారి ఆ మంత్రాన్ని మనం అనుసంధానం చేసుకుని అందులోకి మనం ప్రవేశిద్దాం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం నమః పరమర్షిభ్యః. నమః పరమర్షిభ్యః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమ అక్షభిర్యజత్రాః స్థిరైరంగైః తుష్టువాగుంసః తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. ఓం. ఇది మంత్రం, శాంతి మంత్రం. మనం దీని గురించి చెప్పుకున్నాం. మన చుట్టూ ఉండేటటువంటి ఈ ప్రకృతి ఒక దివ్య శక్తిమయమైనది. ఏదైనా ఎలాగైనా మార్చగల శక్తి ఆ ప్రకృతికి ఉంది. ఏడాదిలో శీతాకాలం, వేసవికాలం ఎన్నో రకాలుగా మనం జలాలని వాడి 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 మురికిగా మార్చి దాన్ని నదుల్లోకి వదిలేస్తాం. కానీ ఎంత ఆశ్చర్యం చూడండి, ఆ నదులంతా మురికితో నిండిపోతే తిరిగి ప్రకృతి ఆ నదిని మళ్ళీ రీసైకిల్ చేసి ఒక పైసా ఖర్చు అక్కర్లేకుండా స్వచ్ఛమైన జలంగా మళ్ళీ మనకు అందిస్తాం. మనం చెయ్యాలంటే అది చేత కాదు. అలా నీటిని పరిశుద్ధి చేసే ఒక ప్లాంట్ మనం చేయాలి అంటే అది కొన్ని వేలో లక్షలో కోట్లో అవుతుంది. ఆ నీటి యొక్క వాల్యూమ్ని బట్టి మనందరికీ ఆ విషయం తెలుసు. అలాంటిది ఎంత నీరు, ఎంత నీరు, ఎంతమంది ఆ నీటిలోకి ఎన్ని రకాల మురికిని పంపిస్తున్నారు. ఆ నీటిని అంతటినీ మళ్ళీ అది మురికిగా ఉంచటం లేదు, స్వచ్ఛ జలంగా మళ్ళీ మారుస్తుంది. ఆ జలాన్ని మళ్ళీ మనకి ప్రాణరక్షకంగా అది ఇస్తోంది ప్రకృతి. ఇది ప్రకృతిలో ఉండేటటువంటి ఒక దివ్య శక్తి అని మనం అంటాం. ఎన్నో రకాలుగా మనం మలాదులని భూమి మీద విసర్జిస్తున్నాం. కానీ భూమి లేదా ఈ ప్రకృతి దాన్ని మళ్ళీ ఇంకొక రకంగా రీకన్వర్ట్ చేసి నువ్వు దాన్ని ఎట్లా ఆహారంగా తినగలవో అట్లా మార్చి నీకు ఇస్తాం. ప్రకృతిలో తమాషా శక్తి ఉందండి. ఒక జంతువుకి వ్యర్థమైనది, ఒక ప్రాణికి వ్యర్థమైనది మరొక దానికి ఆహారంగా పెట్టింది ప్రకృతి. ఎంత తమాషా చూసారా? చెట్లు రకరకాలుగా ఆహారాన్ని సంపాదించుకుంటాయి, నీళ్లలోంచి, గాలిలోంచి, నేలలోంచి.
వాటితోటి అది పెరుగుతుంది. తన లోపల ఎంత అవసరమో అంతవరకు అట్టే పెట్టుకుంటుంది. తనకి ఎక్సెస్ అయినటువంటి దాన్ని, అధికమైనటువంటి దాన్ని తన దేహంలోంచి బయటికి ఎట్లా విసర్జించాలి అంటే అది ఆకుల ద్వారా రాలుస్తూ ఒక రకంగా చేస్తుంది. కాయల ద్వారా తనలో ఉండేటటువంటి వ్యర్థ పదార్థాలని అది బయటికి వదిలేస్తుంది. కానీ ఆ కాయలు మనకి ఆహారం. చూసారా, చెట్టు అనే ప్రాణికి ఏది ఎక్సెస్ ఆహారమో లేదు తన లోపల ఏది వేస్ట్ అంటాం దాన్ని, ఎంత అవసరమో అంతా చెట్టు తన లోపల అట్టే పెట్టుకుంటుంది. అది కాండంలోనూ అట్టే పెట్టుకుంటుందో, కొమ్మల్లో అట్టే పెట్టుకుంటుందో, రెమ్మల్లో అట్టే పెట్టుకుంటుందో, ఎక్కడో చోట ఉంచుకుంటుంది. కానీ ఏదైతే తనలో అధికమవుతుందో ఆ అధికమైనటువంటి దాన్ని కాయల ద్వారా బయటికి తీసుకొచ్చేస్తుంది. అందుకోసమనే వ్యర్థాలు ఎప్పుడు కూడా దేహంలో మనం అట్టే పెట్టుకుందామన్నా ఆగవండి, ఆపకూడదు అని కూడా అంటారు. వేగాన్ నధారయేత్ అని శాస్త్రం చెప్తుంది మనకు ఆయుర్వేదంలో. చెట్టులో ఒక కాయ కాచిందనుకోండి, ఒక పువ్వు పూసిందనుకోండి, మీరు కొయ్యలేదు పువ్వుని, అయ్యో ఎందుకు పాపం చెట్టుని, ఈ మధ్యన కొంతమంది అట్లాంటి జాలి పరులు తయారయ్యారు లోకంలో. అయ్యో పువ్వులు మనం కొయ్యకూడదండి, పాపం చెట్టుని అవి చెట్టుకే ఉంచాలి అని. కానీ అది చెట్టు యొక్క గ్రోత్ని ఆపేస్తుంది, మీకు తెలుసునో తెలీదు. దాన్ని కట్ చేయాలి, అప్పుడే అవి కొత్త పుష్పాలని మనకు అందించగలుగుతుంది. ఆ పుష్పంలోంచి నువ్వు దాన్ని కొయ్యకపోయినా రావలసిందేదో బయటకు వచ్చిన తర్వాత ఆ పువ్వు రాలిపోయి తీరుతుంది. కాయ నువ్వు కొయ్యలేదు, ఎందుకండి పాపం చెట్టుని హింసించడం, దాని కాయలేని దానికే ఉండనివ్వండి పాపం అని మీరు అనుకున్నారనుకోండి, చెట్టు అట్టే పెట్టుకోదు, వ్యర్థం కదా, అది బయటికి విసర్జించేస్తుంది. అయితే ఇదివరకు రోజుల్లో అవి విసర్జించిన వాటిని తీసుకోమనేవారు మన వాళ్ళు, అది ఆహారంగా తీసుకునేవాళ్ళు. రాలిన కాయలు, రాలిన ఆకులు తీసుకునేవారు. సరే, ఇప్పుడు అందులోంచి బయటికి లప్పించి బయటికి స్క్వీజ్ చేసి మరీ మనం తినేయడం ప్రారంభించాం. కొంచెం తేడా. చెట్టుకి వ్యర్థం, మనకి ఆహారం. మనకి వ్యర్థం కూడా కొంత ఉందండి. ఇప్పుడు మనం ఆహారం తిన్న తర్వాత ఆ తిన్న ఆహారంలో త్రాగిన నీటిలో ఎంత బాడీకి అవసరమో బాడీ అంతటినీ తనలో అట్టే పెట్టుకుంటుంది, తనలోంచి అవి విసర్జించేదు. అది విసర్జిస్తే వీడు రోగిష్టివాడు అవుతాడు. ఎంతెంత అవసరమో అది బాడీలో అట్టే పెట్టుకుని ఏది అధికం అవుతుందో, ఏది వ్యర్థంగా ఉంటుందో అలాంటి దాన్ని మూత్రంగానో మల రూపంలోనో దేహం కూడా బయటికి వదిలివేస్తుంది. ఇది చెట్లకు ఆహారం అండి. తమాషా చూసారా?
చెట్లకి ఇదివరకు న్యాచురల్ మెన్యూర్ అని వేసేవారు, సహజ ఎరువులు. ఈ ప్రాణులన్నీ చేసేటటువంటి అంటే సంచరించే జీవరాశులు, మనిషి ఒక్కడే కాదు కదండి, కుక్కలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి, లేళ్ళు ఉన్నాయి, ఇంకా రకరకాల జంతువులన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీసుకోగా ఆహారంలో వ్యర్థమైనటువంటి భాగం అంతా మళ్ళీ భూమికి శక్తిని, భూమిలో ఉండేటటువంటి సారం ద్వారా అది మిగతా తిరగక ఉండే ప్రాణులైనటువంటి చెట్లకి చేమలకి అవి శక్తిని పెరుగుదలని ఇచ్చేటటువంటి ఆహారం. చెట్లు వదిలింది మనకు ఆహారం, ప్రాణులు వదిలింది మళ్ళీ చెట్లకు ఆహారం. It's a recycling process of the nature. ఎంత ఆశ్చర్యం అండి. ఏది ప్రపంచంలో వ్యర్థం కాదండి. ఒక దాంట్లోంచి అది మరొక దాంట్లోకి, ఒకదానికి అది పనికిరాదు, మరొక దానికి అది అవసరం, మరొక దానికి అది అవసరం, మరొక దానికి అది అవసరం. దానికి అది అవసరం కాదు, కానీ మరొక దానికి ఇది అవసరం. ఇలాగా ఒక్కొక్క వస్తువుని మరొకొక్క వస్తువుకి కాపుదలగా, రక్షకంగా ఈ ప్రకృతి ఏర్పరిచి పెట్టుకుంది. రకరకాలైనటువంటి చెడుగాలుల్ని ప్రకృతిలోకి వదిలి ప్రకృతి యొక్క నియమాన్ని మనం భంగపరుస్తున్నాం ఇప్పుడు ఈవేళ. చూడండి, మీకు మొన్న నా మధ్యన మనం అనుకున్నాం, వాడ తగనటువంటి వాటిని మనం ఇప్పుడు ఈవేళ వాడుతున్నాం. కూలర్స్, రెఫ్రిజిరేటర్స్, ఎయిర్ కండిషనర్స్ లాంటివన్నీ. దానివల్ల దాంట్లోంచి సిఎఫ్సి లాంటివి ఏవో కొన్ని వస్తున్నాయి, క్లోరోఫోర్ ఫ్లోరో కార్బైడ్స్ లాంటివి, కార్బన్స్ లాంటివి. ప్రకృతికి మనిషి ప్రాణానికి ఆధారమైన వాటిని అవి పాడు చేస్తున్నాయి అని వైజ్ఞానికులు అంటున్నారు. నిజానికి మనం అట్లాంటి చేయకూడదు, కానీ మనం చేస్తున్నాం. మనం ఇంత పాడు చేస్తున్నా ప్రకృతి ఎంత జాగ్రత్తగా మళ్ళీ ప్రకృతిని కాపాడుకుంటోందండి. తన స్ట్రక్చర్ని, తనలో ఉండే ప్రాణికోటుల్ని కాపాడుకుంటుంది. ఆశ్చర్యం కదూ. దానికి వెనకాతల ఒక దివ్యమైనటువంటి సహన శక్తి ఉంది. ఏది పాడు చేసినా దాన్ని మళ్ళీ బాగు చేసుకోగలిగే ఎబిలిటీ కూడా ఉంది అని మనం అందుకోసం గుర్తిస్తాం. దానికి దేవా తా అని మన వాళ్ళు పేరు పెట్టారు. దేవతలు అంటే ఆ ప్రకృతిలో ఉండే ఆ శక్తి విశేషాలు. మేము ఎప్పుడు అనుకుంటూ ఉంటామండి, ఈవేళ మనిషి తనకు కావలసిన అవసరాల కోసం ప్రకృతిలో దొరికే ఒక యురేనియం అనేటటువంటి ఒక ఇంధనాన్ని వాడుకుని అందులో ఉండేటువంటి శక్తిని స్క్వీజ్ చేసి అణుశక్తిని ఉత్పత్తి చేస్తున్నాడు. మన వాళ్ళకి అందరికీ తెలుసును.
ఈ అణుశక్తి వచ్చేసిన తర్వాత దేంట్లోంచి ఆ యురేనియంలోంచి ఎనర్జీ బయటికి స్క్వీజ్ చేసేసాక అందులోంచి ఒక రకమైనటువంటి రేడియేషన్ ప్రారంభమవుతుంది, ఒక రకమైనటువంటి ఉష్ణోగ్రత, ఒక రకమైనటువంటి ఎనర్జీ అందులోంచి బయటకు వస్తూ ఉంటుంది. దానికి వాళ్ళు రేడియేషన్ అని పేరు పెట్టారు. అది కంట్రోల్ చేయడానికి వాటిని తీసుకెళ్లి భారజలాల్లో వేసేస్తారండి. హెవీ వాటర్స్లో వాటిని ప్రిజర్వ్ చేస్తుంటారు, మన వాళ్ళందరికీ తెలుసును. అది ఆ యురేనియం వేస్టేజ్. దాన్ని ఎట్లా వాడాలో ఇప్పటిదాకా మన వాళ్ళకి తెలియదు. అందులోంచి వచ్చే రేడియేషన్ని ఎట్లా ఆపవచ్చునో తెలియదు. కానీ అది కనుక మనిషికి సోకితే, ఇతర ఏ ప్రాణికి సోకినా ఆ లోపలుండేటటువంటి మానవుడి నిర్మాణానికి మూలాధారం, ప్రాణికోటి నిర్మాణానికి మూలాధారమైనటువంటి జీన్స్ అంటారే, జీవకణాలని అక్కడి దాకా మొత్తం మార్పు చేసి పాడే పాడేస్తాయటండి, నాశనం చేసేస్తాయి అని. ఈవేళ చూడండి, జపాన్ వాళ్ళకి, ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళకి ఈ ముక్కు ఇలా ఉంటుందండి, ఇప్పుడు మనకున్నట్టుగాను పొడుగ్గాను, వాడికి ఇలా తప్పడుగా ఉంటుందండి వాడికి. ఇలాగ మారిపోవడానికి, ఫీచర్స్ వాళ్ళలో మారిపోవడానికి అలాంటి ప్రయోగాలే కారణం. అప్పుడెప్పుడో జరిగినది మనకి రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో అని కదండి ఇప్పుడు మన వాళ్ళు అంటున్నారు. అలాంటి యురేనియం వేస్టేజ్ ఈవేళ ఎన్నెన్ని టన్నుల కొద్దీ ఈ ప్రపంచం తయారు చేస్తుందో ఆశ్చర్యం. అవన్నీ తీసుకెళ్ళి ఎక్కడో ఒక చోట ప్రిజర్వ్ చేస్తున్నారు. దాన్ని ఏం చేయాలో తెలియక, అది ఎప్పుడైనా ఒకవేళ పొరపాటున ఎక్కడైనా కాస్త లీక్ అయింది అంటే గాన్, మొత్తం ఒక్క ప్రాణి కూడా ఈ భూమి మీద సవ్యంగా జీవించేటటువంటి ఛాన్సెస్ ఉండవు అని ఈవేళ ఆధునికులైనటువంటి వైజ్ఞానికులు భయపడుతున్నారు. కానీ ఇక్కడ రహస్యం ఉందండి. అది కూడా ప్రకృతిలోంచి వచ్చినటువంటి ఒక పదార్థం. ప్రకృతికి దాన్ని మళ్ళీ రీసైకిల్ చేసి ఇంకొక దానికి ఎనర్జీగా వాడగలిగే ఎబిలిటీ ఉందండి. అది ఎలా ఉంది అనేది మనకంత బాగా తెలియదు. చూడండి ఒక తమాషా, ఇదివరకు రోజుల్లో చెరకుని పిండిన తర్వాత ఆ పిప్పి వస్తుందే, ఆ పిప్పిని ఏం చేయాలో తోచక దాన్ని అట్లాగే అట్టే పెట్టేసి ఇక్కడ అక్కడ బయట పారేసి నేలలో చేరనిచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ పిప్పిని కూడా ఎలా వాడుకోవాలో మన వాళ్ళకి తెలిసింది. ఎనర్జీ పుట్టడానికి తగినట్టుగా అది ఆ బగాస్ అంటారు దాన్ని, అదంతా తీసుకెళ్ళి మళ్ళీ పవర్ ప్లాంట్కి వాడుతున్నారు. అలా వాడిన తర్వాత పవర్ ప్లాంట్లో మళ్ళీ కొంత బూడిద మిగులుతుందండి. ఇదివరకు ఆ బూడిదంతా పట్టుకుని ఎక్కడో కుప్పలు తెప్పలుగా పోసేవారు. ఇప్పుడు ఆ బూడిద మళ్ళీ రా రీసైకిల్ చేయాలో తెలిసిందండి, దాన్ని మళ్ళీ సిమెంట్ కింద మారుస్తున్నారు. సిమెంట్ తయారు చేస్తుంటే మళ్ళీ అందులోంచి కొంత చెత్త చెదారం వస్తుందండి. ఇదివరకు అదంతా కుప్పలు తెప్పలుగా పోసేవారు. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఇంకొక దానికి ఎట్లాగ మళ్ళీ ముడి సరుకుగా తయారు చేసి There is no object on this earth which we can call as wastage. వ్యర్థము అనే ప్రశ్నే లేదండి ఈ భూమి మీద ఏది కూడా. దాన్ని నువ్వు ఎట్లా వాడాలి అనేది కొన్ని కొన్ని మనకి తెలిసిన పరిధిలో వాడే ప్రయత్నం చేస్తున్నాం, ఎన్నిటినో వాడడం మనకి చేత కావట్లేదు. ఆ వాడే ప్రయత్నంలో అది మనకి మిగతా వాళ్ళకి ఉపద్రవకరంగా చాలా సార్లలో మనం తయారు చేసుకుంటున్నాం. కానీ ప్రకృతి ఎన్ని వ్యర్థాలు నువ్వు ఈ ప్రకృతిలో తోసినా అన్నిటినీ ఏదో ఒక రకంగా తిరిగి మళ్ళీ ఈ మానవుడి యొక్క సంక్షేమానికి అది వీలు కాగలిగేటట్టుగా మార్చి మళ్ళీ మనకు అందిస్తుంది. ఆ మార్చే శక్తికే దేవత అని పేరు పెట్టాం. మనం వాళ్ళని ప్రార్థన చేసుకుంటున్నాం, హో దేవతల్లారా, మా చెవులని, మా కళ్ళని, మా ఇంద్రియాలని, మా బాడీని, ఇన్ జనరల్ మమ్మల్ని అందరినీ కూడా చాలా స్ట్రాంగ్గా ఇనప కండరాలు ఉండేటట్టుగా, ఏదో స్టీల్ ఎముకలు ఉండేటట్టుగా. ఇవాళ అందరికీ స్టీల్ ఎముకలు వస్తున్నాయండి, ఎందుకంటే ఆర్థోపెడిక్ సర్జన్స్ చేసే పని అదేనండి. వాళ్ళ శరీరాల్లో వాళ్ళకి నిజంగా ఐరన్ పీపుల్ కింద తయారు చేస్తున్నారు అనమాట అండి మనుషులను. ఇప్పుడు అవునే, వాడి బాడీలో ఎక్కడో చోట వచ్చిన ఐరన్ ఉంటుంది వాడికి, హిప్ దగ్గర లేకపోతే నీస్ దగ్గర ఎక్కడో చోట పెట్టేసి ఐరన్ మనుషులు తయారు చేసేస్తున్నారు. పాపం ఆయన ఎప్పుడో ఆ వాళ్ళు తెలియని రోజుల్లోనూ ఐరన్ మనుషులు తయారు కావాలి అన్నాడు. ఇప్పుడు అందరికీ ఎముకలు ఎందుకు పనికిరాని ఎముకలే కదండి. ఇప్పుడు గట్టిగా కాస్త కాలు జారి కింద పడ్డా అంటే ఎముకలు కాస్త ఫ్రాక్చర్ అయిపోయి ఊరుకునే, బాత్రూంలో జారినా వాడికి ఎముకలు ఫ్రాక్చర్ అయిపోయాయి. అంచేత ఇప్పుడు అందరికీ ఈ ఐరనే వస్తుంది. Literally they are becoming iron men, iron women, అంత స్టీల్ పీపుల్ అయిపోతున్నారు. ఇలాంటి కృత్రిమ శక్తి కాదు మాకు కావాల్సింది, సహజ శక్తి మాకందరికీ కావాలి. అట్లా మీరు మమ్మల్ని అనుగ్రహించాలి. మీరంటే మళ్ళీ ఎవరినో అనుకునేరు, ఈ ప్రకృతి వెనకాతలుండి మన నడిపేటటువంటి ఆ దైవీ శక్తులు అంటాం మనం వాటిని. వాటిని మనం ప్రార్థన చేసుకుంటూ అవి మనకి అనుకూలించి మనని తమకి అనుకూలంగా ఉంచుకోగలిగినంత వరకు మనం బ్రతకాలి తప్ప అది దాటిన క్షణం కూడా మనం ఈ భూమి మీద బ్రతకూడదు. పరాధీనమైన బ్రతుకు, no, we never want such a life. ఇది మనకి మొదటి మంత్రం ప్రార్థన చేసింది. అయితే అలా ఉండాలి అంటే ఏం కావాలో మనకి తెలియాలి కనుకనే ఉపనిషత్తు మిగతాది ప్రారంభిస్తుందండి. ఎట్లాంటి జ్ఞానం నీకుంటే నువ్వు ఈ రకమైనటువంటి జీవితాన్ని సాధించగలుగుతావు. ఇక్కడ మళ్ళీ మీకు ఇంకొక విషయాన్ని మేము రిమైండ్ చేయాలి.
దేవుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టేశానండి, ఇంకా నాకు అన్నీ అయిపోతాయి. గురువుగారి దగ్గర వెళ్ళి ఆశీర్వచనం తీసుకున్నానండి, బస్ ఇంక అయిపోయింది నాకంతే. నో, నీవు గురువు దగ్గరో దైవం దగ్గరో తీసుకున్నటువంటి ఆశీస్, అనుగ్రహం నీ మానసిక మానసికమైనటువంటి శక్తిని పెంచుతుంది. పని చేయాల్సిందెవరు? నువ్వే. ఆలోచించవలసింది నువ్వే. భగవంతుడు మనకిచ్చినటువంటిది పనిచేయడానికి, ఆలోచించడానికి ఈ శరీరాన్ని, బుద్ధిని మా ఇచ్చాడండి. భగవంతుడు దాంతో ఎప్పుడు మెడిల్ కాడు. దాన్ని ఎప్పుడు భగవంతుడు హ్యాండిల్ చేసే ప్రయత్నం చేయడు. దాన్ని హ్యాండిల్ చేసుకోవాల్సింది ప్యూర్లీ నువ్వే. నిన్ను హ్యాండిల్ చేసే ప్రయత్నం భగవంతుడు చేస్తాడు. ఎస్, నీకు కావలసిన శక్తిని భగవంతుడు ఇస్తాడు. వాడాల్సిన వాటిని జాగ్రత్తగా వాడు. నువ్వు నీ చేతికి ఏదైనా ఒక వస్తువు నేను ఇచ్చా, ఆ వస్తువు ఎట్లా వాడుకోవాలో నీకు తెలియలేదు, వాడుకునే విధానాన్ని నేను చెప్తా నీకు, దాంట్లో నీకు కావాల్సిన శిక్షణ నేను ఇస్తా, కానీ వాడాల్సిన రెస్పాన్సిబిలిటీ నీదే. కానీ ఈ రోజుల ఆలోచన మారిపోయిందండి. చాలామంది ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు ఈ రోజుల సమాజాన్ని, మీకు తెలుసు. అటు ఆలయాల్లో ఉండేటటువంటి పూజారిని అందామా, లేకపోతే ఆ వ్రతాలు గట్రా చేయించే ఆ పురోహితులను అందామా, లేకపోతే వాళ్ళ ద్వారా అట్లాంటి పొందుతూ ఉండేటటువంటి జనాల్ని అందామా అనేది మీకే వదిలేస్తున్నాం. నీకు ఈ కష్టం వచ్చిందా, ఈ యంత్రం తీసుకో, ఆ జపం చేయాలి, ఆ ప్రాబ్లం వచ్చిందా ఈ గ్రహ శాంతి చేయి, ఇంకొక ట్రబుల్ వచ్చిందా ఈ దానం ఇచ్చేయి, ఇక్కడ ఈ గుళ్ళో ప్రదక్షిణ చేయి, అక్కడికి వెళ్ళు ఇది చేయి, ఇక్కడికి వెళ్ళు ఇది చేయి అంటే ఈవేళ మన వాళ్ళు ఓ రకరకాల యంత్రాలు, రకరకాల తంత్రాలు, రకరకాల యజ్ఞాలు, రకరకాల మంత్రాలు, యాగాలు. అది చేసుకుంటే నాకు కష్టం పోతుంది. అది చేసుకుంటే నీకు కష్టం పోదు. అది చేసుకుంటే నీలో ఉండేటటువంటి మానసికమైన లోపం తొలగుతుంది. పని చేయాల్సింది మళ్ళీ నువ్వు, సాధించవలసింది నువ్వు. మరి లేకపోతే నీకు దేవుడు ఇవన్నీ ఎందుకు ఇచ్చినట్టు? నువ్వు యజ్ఞం చేస్తేనే నీకు ఫలితం వచ్చేటైతే దేవుడు is a fool. ఎందుకంటే నీకు చేతులు కాళ్ళు ఇచ్చినందుకు వాడు వాడు ఎందుకు పనికిరాని వాడు. అన్ని యత్మతం యజ్ఞాన్ని పూర్తిగా ఇచ్చేసి అసలు వీడి చేతులు కాళ్ళు లేనటువంటి చెట్టుకుండే ట్రంక్ లాంటిది, కాండం లాంటి బాడీలు తయారు చేసి పెట్టేస్తే పాయ, వీడేం పని చేయకలా దొల్లుకుంటూ పోవచ్చు అండాలి ఎక్కడికైనాను, సరిపోయి ఉండేది. కానీ అట్లా తయారు చేయలే భగవంతుడు ఈ ప్రకృతిని. నీకు చక్కటి చేతులున్నాయి, మంచి వేళ్ళున్నాయి, చక్కటి కాళ్ళున్నాయి, నోరుంది, పళ్ళున్నాయి, ఒళ్ళుంది, గోళ్ళున్నాయి.
అన్నీ ఉన్నాయి. ఇన్నిటినీ వాడి సవ్యంగా వాడి పొందాల్సిన వాటిని పొందాల్సిన బాధ్యత నీది. పొందుకోవడానికి కావలసినటువంటి సామర్థ్యాన్ని నీకు అవసరం కనుక దాన్ని ఇస్తాడు. ఆ సామర్థ్యపు పెరుగుదలలో లోపాలుంటే ఆయన తీర్చే ప్రయత్నం చేస్తాడు. ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఉపనిషత్ దానికి కావలసినటువంటి విజ్ఞానాన్ని మనకి ప్రసాదిస్తుంది. మనం ఈ మొదటి మంత్రాన్ని, శాంతి మంత్రాన్ని చెప్పుకున్నాం. ఆ శాంతి మంత్రాన్ని మనం తమాషాగా కాసేపు దృశ్య రూపంలో చూద్దాం. ఒక చిన్న స్లైడ్ ప్రజెంటేషన్ మీరు చూదురు కానీ మనం ఆ శాంతి మంత్రాన్ని గురించి మంత్రం ఇందాక మనం చెప్పుకున్నాం. భద్రం కర్ణేభి శృణుయామ దేవాః భద్రం పశ్యేమ అక్షభిర్యజత్రాః స్థిరైరంగైః తుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. ఇది మనకి మంత్రం. ఆ మంత్రానికి కొన్ని అర్థం కూడా ఇచ్చారనమాట. సాధారణంగా వినికిడిలో రకరకాల వినికిళ్ళు ఉంటాయి. మన మొదటి ప్రార్థన అదే కదా, భద్రం కర్ణేభిశృణుయామ, మంచిని విందాం. మనకి నిజంగా మంచిని వినబుద్ధి కాదు, కానీ చెడుని వినబుద్ధి అవుతుంది. ఎవడైనా చెడు మాట్లాడుతుంటే వినాలనిపిస్తుంది తప్ప మంచి వైపు పెద్ద రుచి ఉండదు. మీలాంటి వాళ్ళు ఎవరో కొంతమందికి తప్ప. ఎంతెంత పెద్ద చెవులు కావాలండి మనకి వినాలంటేను, అంతంత చెవులు కావాలి. పెద్ద చెవులు వాడు మనకి కనిపించే వాళ్ళు ప్రస్తుతం ఈయన ఒక్కరే. అంచేత మనకందరికీ అట్లాంటి చెవులుంటే బాగుండును అంటే చెవులు అంత ఎఫెక్టివ్గా పనిచేస్తే బాగుండును అని మనం కోరుకుంటాం. ఒళ్ళంతా చెవులు చేసుకుని వినాలనేదే మన కోరిక నిజానికి. అలాగా పాముకు ఉంటుంది. పాము మొత్తం తన ఒంటి మీద ఉండేటటువంటి ప్రతి పార్ట్ తోటి కూడా వైబ్రేషన్స్ని రిజిస్టర్ చేసుకోగలుగుతుంది, రికార్డ్ చేసుకోగలుగుతుంటే వినగలుగుతుంది అని మన వాళ్ళు చెప్తారన్నమాట. అందుకోసమనే కరుణేభిహి అని అన్నాం అన్నమాట. ఎందుకంటే మానవుడు అనేవాడు హీజ్ ఏ రిసీవింగ్ టవర్ అంటాం మనం. ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి కార్నర్లోంచి మంచిని గ్రహించేట్టుగా భగవంతుడు మనకి ఈ శరీరాన్ని ఇచ్చాడు. అయితే అందుకునే శక్తి శరీరానికి ఉంది. ప్రపంచంలో ఎప్పుడు కూడా అన్ని కార్నర్స్ నుంచి మంచి అనేది మనకి వస్తూనే ఉంటుంది. నీకు శక్తి ఉంది, ఆ ఛానల్స్ కూడా ఎప్పుడు ఓపెన్గానే ఉన్నాయి, ఎప్పుడు మనకి సెలక అవి ప్రవహిస్తూనే ఉంటాయి. అందుకునే కృషి నువ్వు చేస్తావా చేయవా? మనకెప్పుడు కూడా అనేక రకాల యాక్టివిటీస్ మీదకి మనం మరలిపోయి ప్రకృతిలోంచి వచ్చేటటువంటి అందాలని, ప్రకృతిలోంచి వచ్చే సందేశాలని అందుకోవడం మనం మానేస్తుంటాం. అంటే మన ప్రకృతికి ఎంతెంతో ఎంతెంతో దూరం అయిపోతున్నాం. ఈవేళ మనకు బతుకు చూడండి అలాగే ఉంది. చాలామందికి మీకు తెలుసు, ఇండ్లల్లో నేల మీద నడిచేటటువంటి అవకాశం కూడా లేకుండా చాలామంది చేసుకుంటున్నారండి. ఇంట్లో కూర్చున్నప్పుడు చెప్పులు, బాత్రూమ్కి వెడితే చెప్పులు, లెట్రిన్కి వెడితే చెప్పులు, బయటకు వస్తే చెప్పులు. ఎక్కడ దేవుడు గుళ్ళల్లో ఇంకా బలవంతంగా వదిలిస్తున్నారు కనుక వదులుతున్నారు తప్ప, లేకపోతే శుభ్రంగా అక్కడ కూడా చెప్పులతోటి వెళ్ళే ఉండేవారండి. మీకు తెలుసునో తెలీదో, అమెరికా లాంటి దేశాల్లో ఈ మధ్యన చెప్పులు తీసి నడవడం ఒక ఫ్యాషన్ అయిందండి. యా ఎందుకు ఫ్యాషన్ అయిందో తెలుసునా? వాళ్ళు ఏమిటి, ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళకి జోళ్ళే కదండి, ఎప్పుడు వాళ్ళు బూట్లు వేసుకునే ఉంటారు, ఎప్పుడు బూట్లతో ఆఫీసులో బూట్లు, ఎక్కడికెళ్ళినా బూట్లే కనుక ఈ ఎలక్ట్రానిక్ పరికరాలతోటి వాళ్ళు వర్క్ చేయాల్సి వచ్చేటప్పటికి బాడీలో ఉండేటటువంటి ఎనర్జీ వాడికి న్యూట్రలైజ్ కాక అది లోపలే నిలిచిపోయి దేనైనా ముట్టుకుంటే టక్కున షాక్ కొట్టేసి వచ్చింది ఇప్పుడు ఈవేళ. దానికోసమని వాడికి అసలు ఏ ఇన్స్ట్రుమెంట్ మీద కూడా పనిచేయాలంటే వాడికి ఇబ్బంది కలుగుతుంటే డాక్టర్స్ ఇప్పుడు అందరికీ కూడా హెల్త్ కోసం ఒక సజెషన్ అండి, రోజు ప్రొద్దున్న పావు గంట సేపు, సాయంకాలం పావు గంట సేపు బేర్ ఫూటెడ్గా నడవవలెను. ఇది కూడా మెడికల్ ట్రీట్మెంట్లో ఒక పార్ట్ అండి. ఇప్పుడు మనకి రోజు జీవితంలో ఎప్పుడైనా అలాగా బయటికి ముళ్ళల్లో రాళ్లలో నడవలసి వస్తే తప్ప, లేకపోతే బేర్ ఫూటెడ్ ఇంట్లో కూడా ఇప్పుడు బేర్ ఫూటెడ్గా నడవడం మర్చిపోయామే, ఎంత దారుణం అండి. నేలతోటి నేరు కాంటాక్ట్ మనకి ఎప్పుడు కూడా ఉండేదండి బాడీతోటి, కానీ ఈవేళ కాంటాక్ట్ ఏది మనకి? ఇది తగదనమాట. అంటే బీ విత్ నేచర్, ప్రకృతికి దగ్గరగా బతకడం నేర్చుకోండి. ప్రకృతి అమ్మ, అమ్మ ఒడిలో బతకడం నేర్చుకోండి. మన అమ్మ నుంచి దూరంగా పారిపోయి ఆకాశంలో ఎగిరే ప్రయత్నం చేస్తున్నాం, it's very dangerous. ఉండొచ్చు ఆకాశంలో, కొంతసేపు ఉండగలుగుతావు. రాకెట్స్లో ఆకాశంలోకి వెళ్ళిన వాళ్ళైనా ఆరు నెలల తర్వాత కింద దిగొస్తున్నారండి మళ్ళీని.
మనం భూమితోటి సంబంధాన్ని వదులుకుంటున్నాం. అలా వదులుకోకూడదు ఎప్పుడు కూడా. Keep yourself as a receiving tower. ప్రకృతిలోంచి వచ్చేటటువంటి సందేశాలని వీటిని అందుకోవడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండు. మనకి వినడం అనేటటువంటిది ప్రధానమైనటువంటి సాధనం ఆ సందేశాలు అందుకోవడానికి. అందుకోసమనే మనం ఆ వినేటటువంటి విధానాన్ని ఉపనిషత్తు మనకి ఎంత చక్కగా ఉంటుందో, ఎంత చక్కగా చెబుతోందో, ఏది వినదగునో దానిని వినే ప్రయత్నం చేయి. మనకి ఎంత చూడండి, వినదగు వినదగును ఎవ్వరు చెప్పిన.